Hi friends, how are you? బాగున్నారు అందరూ? నిన్ననే రిలీజ్ అయిన కోర్టు సినిమా చూశాను, చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే ఇట్లాంటి సినిమాలు మన పెద్ద పెద్ద హీరోలు ఎందుకు తీరాలో నాకు చిన్న డౌట్. ఎందుకంటే కొంచెం పెద్ద హీరోలు, పేరున్న హీరోలు తీస్తే జనానికి బాగా రీచ్ వచ్చింది. అది మన ప్రస్తుతం ఉన్న పెద్ద హీరోలు, మెయిన్ హీరోలు అందరూ ఎందుకు తీరాపోతున్నారో నాకు అర్థం కావటం లేదు. సినిమా సూపర్గా ఉంది. అందులో నాకు బాగా నన్ను ఇంప్రెస్ చేసింది ఏంటంటే తెలుగు నటులు, తెలుగు వచ్చిన వాళ్ళు. ఇప్పుడు అలా క్యారెక్టర్లు కానీ చిన్న చిన్న క్యారెక్టర్లు ఎవరైనా పరాయి భాష ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళని అలా తీస్తున్నారు. అది ఈ సినిమాలో లేదు. నటించిన అందరూ తెలుగు వాళ్ళే. వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కానీ లిప్సింగ్ కానీ ఎంత అద్భుతంగా ఉందంటే, అసలు శివాజీ గారండి మంగపతి అని క్యారెక్టర్ వేశాడు. ఆయన అసలు ఎంత అద్భుతంగా చేశాడంట. ఇట్లాంటి క్యారెక్టర్ నటులంతా మన తెలుగులో ఉన్నారు. కానీ మన వాళ్ళు ఎందుకో పక్క రాష్ట్రాల వైపు, పరభాష నటుల వైపు చూస్తారు. అది ఎందుకో అర్థం కాదు. కానీ సినిమా మాత్రం సూపర్గా ఉంది, చూడండి, ట్రై చేయండి, చాలా బాగుంది. చూస్తుంటే అది మన సమాజంలో మన కళ్ళెదుట జరుగుతున్న కొన్ని కొన్ని సన్నివేశాలు దాంట్లో ఉన్నాయి. అది చూడంగానే ఇది మా ఊళ్ళో జరిగి, అరే ఈ విషయం మా ఊళ్ళో జరిగింది, మా ఊళ్ళో జరిగింది ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు. అది నన్ను బాగా ఇంప్రెస్ చేసింది బాగా. సినిమా మాత్రం చాలా బాగుంది. చిన్నపిల్లలు ఇద్దరు నటించారు, 16-17 ఏళ్ళ వయసులో పిల్లల్లాగా వాళ్ళు చాలా బాగా చేశారు. ప్రియదర్శి గారు బాగా చేశారు. ఇంకా మిగిలిన నటీనటులు అందరూ బాగానే చేశారు. సాయి కుమార్ గారు మంచిగా చేశారు. ఇంకా ఉన్న నటులందరూ అలా పరిధి ప్రకారం బాగానే చేశారు. నాకు బాగా నచ్చింది ఏంటంటే మన తెలుగులో చాలామంది క్యారెక్టర్ ఆర్టిస్టులు కానీ తెలుగు వచ్చిన వాళ్ళు ఏంటంటే మనం చెప్పిన డైరెక్టర్ గారు చెప్పిన దాన్ని ఆకలింపు చేసుకొని ఆ ఎక్స్ప్రెషన్స్ వాళ్ళ ఫేస్ ద్వారా పలుకుతారు. అది నాకు చాలా బాగుంది. ఇట్లాంటి అది కాక ఇట్లాంటి సినిమాలని చిన్న చిన్న హీరోలు తీసినంత అంత రీచ్ రాదు. పెద్ద హీరోలు చూడు, మా పక్క పరభాష మన మలయాళంలో ఉన్నది చూడు, ఇట్లాంటి కథలు చాలా సెన్సిటివ్ కథలు వాళ్ళు బాగా టచ్ చేస్తారు. దానివల్ల ఏంటంటే అలాగే ఆ సినిమాల మీద జనానికి మంచి ఒపీనియన్ ఉంది. కానీ మన తెలుగులో మన పెద్ద హీరోలు ఎవరు అది ఆ పాయింట్ అసలు ఆ జోలికి వెళ్ళరు కాబట్టి మనదంతా అది రకంగా ఉంటుంది. కానీ ఈ సినిమాని కానీ ఓ మంచి హీరో కానీ పెద్ద హీరోలు కానీ తీస్తే దీనికి ఇంకా రీచ్ ఇప్పటికైనా ఏం పర్లా, సినిమా మాత్రం రీచ్ అయ్యిద్ది. అయితే టైం పట్టిద్ది. చిన్న హీరోలు చేసిన దానికి పెద్ద హీరోలు చేసిన దానికి తేడా ఏంటంటే పెద్ద హీరోలు చేస్తే ఎక్కువగా రీచ్ అయిపోద్ది, కానీ చిన్న హీరోలు చేస్తే కొంచెం టైం పట్టిద్ది. అది
ఏమండి, నాది ఒక చిన్న డౌట్ ఉంది, అడగమంటారా సార్?
అడగండి.
ఇప్పుడు మన తెలుగు హీరోలు నటించలేదని బాధపడుతున్నారా, పరనెట్ వేరే రాష్ట్ర నటులు నటించారని మీరు ఫీల్ అవుతున్నారా?
లేదండి, మన తెలుగులో కూడా మంచి ఆర్టిస్టులు ఉన్నారు. కానీ ఇట్లాంటి క్యారెక్టర్ల కోసం పక్క రాష్ట్రాల నుంచి తెస్తారు. అది నాకు నచ్చట్లా.
ఆ క్యారెక్టర్ కోసం అని కాదు, అంటే నాకు కావాల్సింది క్యారెక్టర్ వేసే ఆర్టిస్ట్ ఉన్నారని కాదు, ఈ కంటెంట్ వల్ల సమాజానికి ఏంటి ఉపయోగం?
ఈ కంటెంట్ వల్ల అలా అనుకోకూడదు.
నేను సినిమా గురించి కాదు, అంటే ఏ సినిమా తీసినా బిజినెస్ గురించి కాకుండా కంటెంట్ జనానికి కనెక్ట్ అయితేనే ఎక్కువ మంది చూస్తారు.
ఈ కంటెంట్ గురించి. అవునవును.
కంటెంట్ కనెక్ట్ కాబట్టి జనాలు చూడరు కదా. అందుకని ఈ కంటెంట్ వల్ల మనకు ఉపయోగం ఏంటో చెప్పారనుకోండి, జనాలు తెలుసుకుంటారు కదా.
అవునవును. ఆ! అదా ఈ కంటెంట్ అంటే జస్టు 16 ఏళ్ళు, 17 ఏళ్ళు పిల్లలకి కొత్తగా లవ్ అని ఇయన్నీ తెలిసి తెలియకుండా తప్పులు చేస్తున్నారు. అలా తప్పు చేస్తే చట్టంలో అసలు ఏమేమి ఉండయి పాయింట్లు, అసలు ఏమి ఏ ఏ శిక్షలు పడతాయి అనేది బాగా తెలుసుకోవచ్చండి ఇది ముఖ్యంగా. అది.
అంటే చట్టానికి సంబంధించి అంటే ఏ తప్పు చేసినా సరే చట్టంలో తప్పించుకోవడానికి అవకాశం లేదు, తప్పించుకోవడానికి లేదు.
తప్పించుకోవడానికి లేదు. ఏ చిన్న తప్పు చేసినా కూడా నువ్వు ఎక్కడ దొరుకుతావు.
పోలీసుల యొక్క నిఘా కంటే తప్పించుకోలేమనేది సారాంశం అంటారు దీంట్లో.
తప్పించుకోలేవు. అంతే.
సో దీనివల్ల ఇప్పుడు సమాజంలో మార్పు వచ్చే అవకాశం ఉందంటారా?
ఏంటంటే అది ఎవరెవరు ఒపీనియన్ అండి అది. ఇప్పుడు అది మనం ఎలా చెబుతామంటే నీ మనసులో ఏముందో నాకు తెలియదు, నా మనసులో ఏముందో నీకు తెలియదు కాబట్టి అది మనం చెప్పలేము. కానీ.